Praise lord. ఈరోజు బైబిల్ ప్రసంగము భార్య విధులు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే భర్తకు లోబడాలి, విధేయురాలుగా ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. రెండవది భర్తను ఘనపరచాలి. మా ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. మూడవది భర్తను గౌరవించాలి. ఎఫెసీ ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. నాలుగవది భర్తను ప్రేమించాలి. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము. ఐదవది సత్యప్రవర్తన కలిగి ఉండాలి. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలు. ఆరవదిగా ఇంటిని గురించిన ప్రత్యేక శ్రద్ధ శ్రద్ధ కలిగి ఉండాలి. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. అలాగే సామెతలు పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. ఏడవది జ్ఞానము పవిత్రత కలిగిన ఇల్లాలుగా ఉండాలి. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. అలాగే సామెతలు పద్నాలుగు ఒకటవ వచనము. ఎనిమిదవది నిరాడంబరమైన వస్త్రధారణ కలిగి అంతరంగ సౌందర్యము కలిగి ఉండాలి. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. తొమ్మిదవది భర్తను సంతోషపరచాలి. ఒకటవ కొరింథీ ఏడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. పదవది భర్తకు సహాయకురాలుగా ఉండాలి. ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనం వరకు. పదకొండవది భర్తపై అధికారం చేయకూడదు. ఒకటవ తిమోతి ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. పన్నెండవది గయ్యాలిగా ఉండకూడదు. సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిది అలాగే పంతొమ్మిది. పదమూడవది భర్తకు మేలు చేయాలి కానీ కీడు చేయకూడదు. సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. దేవుడి ఇట్టి ప్రసంగాన్ని దీవించును గాక. ఆమేన్.